గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి చెట్టు కింద ఆట సిలుకాలార పాట సిలుకాలార కలికి చిలుకాలార కందుమ్మ గుడ్డలు రాను నడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయప్పునే గౌరమ్మ.
చామంతి పువ్వప్పునే గౌరమ్మ చామంతి కాయప్పునే గౌరమ్మ.
ఆ పూలు తెప్పించి పువ్వాన పూదించి గంధంల గడిగించి కుంకుమల జాడిచ్చి పసుపు గౌరమ్మతో నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియ్యవే గౌరమ్మ.
నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియవే గౌరమ్మ.
నీనోము నీకిత్తుమే గౌరమ్మ మానోము మాకియ్యవే గౌరమ్మ.
నీనోము నీకిత్తుమే గౌరమ్మ.